ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి టీజీ భరత్ గారు, మరికొంతమంది అధికార బృందం స్విట్జర్లాండ్లో జరగబోయేటటువంటి దావోస్లో జరగబోతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సుకి హాజరవబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వైసీపీ విష ప్రచారం అయితే మొదలుపెట్టింది. అయితే దావోస్లో జరగబోతున్నటువంటి యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైనా మేలు జరగనుందా? వీటన్నిటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు Sr Journalist Satya Murthy గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, దావోస్ ప్రతి సంవత్సరం ఆర్థిక సదస్సులు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దాదాపుగా అనేక పారిశ్రామిక దిగ్గజ సంస్థలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా హాజరవుతూ ఉంటారు. అయితే గడిచిన 5 సంవత్సరాలు కూడా చూసాం మనం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దావోస్లో ఎటువంటి పెట్టుబడులు తెచ్చిందో లేదో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నారా chandrababu నాయుడు గారి అధ్యక్షతన ఈ మంత్రుల బృందం కావచ్చు, అధికారుల బృందం అందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏ విధంగా అక్కడ దావోస్లో పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందా లేదంటారా? ఇప్పటికే వైసీపీ అయితే విష ప్రచారం మొదలుపెట్టింది, దీని గురించి మీరేమంటారు?
మనం వైసీపీ విష ప్రచారం గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే
ఎందుకంటే వాళ్ళకేం పనుంది? వాళ్ళకి అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతున్నదో వైసీపీ లీడర్కి ఎవరికన్నా తెలుసా? మీరు పిలిచి అడగండి, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి ఎంత వచ్చింది అని అడగండి, ఒక్కడికి కూడా సమాధానం తెలియదు.
ఓకే
మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి కదా, ఊరుకోవచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ దావోస్ ఎందుకు వెళ్ళారని మీరు అడగచ్చు.
ఓకే
దావోస్ వెళ్ళటం ఎందుకు అంటే బ్రాండ్ ఏపీని మనం ప్రమోట్ చేయాలి. అంటే మామూలుగా బ్రాండ్ ఏపీ అంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంకెవరు ప్రమోట్ చేయక్కర్లా, ఆటోమేటిక్గా వస్తాయి.
okay
6 నెలల కాల వ్యవధిలో 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి అంటేనే బాబు is brand. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరైనా ఏ తెలివిగల వ్యక్తి అయినా సరే ఏం చేస్తాడు అంటే ఆ పొజిషన్ని కన్సాలిడేట్ చేసుకుంటాడు. ఆ పొజిషన్ని కన్సాలిడేట్ చేసుకోవటానికి ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది కరెక్ట్గా తగిన సమయంలో వచ్చిన తగిన ఆపర్చునిటీ.
ఓకే
ఈ ఆపర్చునిటీని అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకుంటే ఏమవుతుంది అప్పుడు? ఇప్పటికి ఆల్రెడీ పెట్టుబడులు వచ్చినాయి. ఈ కంపెనీలని చూపించటం ద్వారా మరిన్ని కంపెనీలని తెచ్చుకునే అవకాశం.
ఓకే
అసలు ఫస్ట్ కంపెనీ ఎట్లా వచ్చింది? ఫస్ట్ కంపెనీ వచ్చింది chandrababu నాయుడిని చూసి వచ్చింది.
ఈ విషయం మీరేటో చెప్తారండి అని మీరు అడగచ్చు. శ్రీ సిటీకి వెళ్ళినప్పుడు, ఈయన ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో శ్రీ సిటీకి వెళ్తే జపాన్ కంపెనీలు అంతకుముందు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పోయినాయి.
Okay okay
ఎందుకు పోయినాయి? కమిషన్లు అడగటం వల్ల వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
okay
మళ్ళీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాగానే ఆ జపాన్ నుంచి కంపెనీలు వచ్చేసి మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మేము మళ్ళీ వచ్చామండి అని ఆల్రెడీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసేసారు.
okay
అట్లా వచ్చిన కంపెనీల పరంపరతోటి ఇప్పుడు 4 లక్షల కోట్ల పెట్టుబడి వచ్చేసింది.
okay
ఇప్పుడు దావోస్ వెళ్ళంగానే పరిశ్రమలు వచ్చేస్తాయా అని అడుగుతాడు ఆ వైసీపీ అతను కూడా ఉన్నాడు.
Amar.
ఈ రకరకాల మనుషులు, ఎంత వాళ్ళ పేర్లు ఎందుకు, అందరూ ఒకే తాన్లో గుడ్డలు ఇవన్నీ.
ఓకే.
అందుకని వాళ్ళకి ఆ స్క్రిప్ట్ ఎవరైతే రాసిస్తారో ఆ స్క్రిప్ట్నే మాట్లాడతారు. ఇక్కడ ఏంటి అంటే దావోస్లో వెళ్ళంగానే, ఇప్పుడు ఇంకా జ్యూరిచ్లో జరుగుతున్నాయి కాన్ఫరెన్సులు జరుగుతున్నాయి, దావోస్ వెళ్ళంగానే అందరూ వచ్చి సార్ మీ దగ్గర మేము పెట్టుబడి పెడతాం సార్, మీ దగ్గర మేము పెట్టుబడి పెడతాం సార్ అని రారు. అక్కడ కాన్క్లేవ్స్ జరుగుతూ ఉంటాయి, మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఆ మీటింగ్స్లో టైం తీసుకొని వీళ్ళు వెళ్ళి, ఈ ప్రతినిధి బృందం వెళ్ళి ఆ మీటింగులో రాష్ట్రంలో ఉన్న స్ట్రెంగ్స్, రాష్ట్ర ప్రభుత్వం కల్పించే రాయితీలు, వీటికి సంబంధించి చెప్తారు, ప్రజెంటేషన్ ఇస్తారు.
ఓకే.
ప్రజెంటేషన్ ఇస్తే అది విన్న ఒక 50 మంది విన్నారనుకో, అందులో ఒక 10 మందో 15 మందో ఆసక్తి చూపి బాగుందండి మీరు చెప్పింది, మేము పెట్టుబడి పెడతాం అని వచ్చి, ఆ తర్వాత ప్రైవేట్ క్లోజ్ డోర్ మీటింగ్స్ జరుగుతాయి.
Okay.
ఆ మీటింగ్స్లో వాళ్ళు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అడిగితే ఆ డీటెయిల్స్కి కరెక్ట్గా సమాధానం చెప్పగలిగితే వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి వస్తారు.
Okay.
There is a process. ఈ ప్రాసెస్ అంతా చెయ్యాలి అంటే చెప్పేవాడికి బుర్ర ఉండాలి. అందుకనే బుర్ర లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ అప్పటి పరిశ్రమల మంత్రులు కానీ ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ స్ట్రెంగ్త్ ఏంటి చెప్పమను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి చెప్పమను, లేదు what is the priority sector అని చెప్పమను. నీ ప్రయారిటీ సెక్టారు నీ కేసుల నుంచి తప్పించుకోవటం, నీ ప్రయారిటీ సెక్టారు కుంభకోణాలు చేయటం, నీ ప్రయారిటీ సెక్టారు మద్యంలో దోచుకోవటం, ఇసుకలో దోచుకోవటం, నీకెట తెలుస్తుంది? ఆంధ్రప్రదేశ్ స్ట్రెంగ్త్ ఏంటో chandrababu నాయుడు చెప్తున్నాడు, విని నేర్చుకో అని చెప్తున్నాడు. సన్ రైజ్ స్టేట్, కోస్తా తీరం ఉంది, 1000 కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది, నా priority green energy, green hydrogen, artificial intelligence, drone technology, deep tech, real time governance, WhatsApp governance, ఇవి నా ప్రయారిటీస్ అని chandrababu నాయుడు చెప్తున్నాడు. ఎప్పుడన్నా జగన్ చెప్పంగా మీరు విన్నారా? నేనైతే వినలే, మీరు విన్నారా?
దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు కూడా విన్న దాఖలాలు లేవు.
<laughs> ఎవరికి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికే తెలీదు ఇక్కడ జరుగుతున్నది ఇది. ఈ ప్రక్రియ అంతా కూడా ఇందాక జ్యూరిచ్లో నారా లోకేష్ ఫార్మా ఇండస్ట్రీస్ తోటి మాట్లాడాడు.
ఓకే.
మీకు ఫార్మా ఇండస్ట్రీసు మీ దగ్గర బాగా విపరీతమైన కంపెనీలు ఉన్నాయి, మీకు పెట్టుబడిదారులు మీ దగ్గర ఎక్కువ ఉన్నారు ఫార్మా ఇండస్ట్రీలో. మేము ఫార్మా మీద కాన్సన్ట్రేట్ చేసి ఉన్నాము, మా స్ట్రెంగ్త్లు ఇవి, మీరు రండి, నిరంతరం 24 గంటలు పవర్ ఉంటుంది. ఫార్మా సెక్టార్కి వాటర్ కావాలి, నా దగ్గర అపాయింట్మెంట్ వాటర్ సోర్సులు ఉన్నాయి, మీకు ల్యాండ్ ఇస్తాం, ల్యాండ్ ఉంది. మాకు కావాల్సిందల్లా ఏంటి అంటే మా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి కావాలి అని క్లియర్ కట్గా చెప్తూ ఉన్నాడు.
ఓకే.
అంత క్లారిటీతోటి నారా లోకేష్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత చాలా కంపెనీలు ముందరకు వచ్చినాయి, మాట్లాడుతూ ఉన్నారు, టాక్స్ జరుగుతున్నాయి. ముందరే మనం రాష్ట్ర ప్రజలకు కూడా కొత్త ఆశలు రేపటం కాదు కదా, వాస్తవ పరిస్థితి చెప్పాలి.
అవును.
అంటే ఫార్మా ఇండస్ట్రీ, ఫార్మా రంగంలో కూడా భారీ పెట్టుబడులు రావటానికి ఆస్కారం ఏర్పడ్డది. వస్తాయా రావా అనేది ఇప్పుడు కాదు, ఇంకా 2-3 రోజులు అయితే తెలుస్తుంది.
అవును.
అంటే దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడటానికి ముందరే ప్రిపరేటరీ మీటింగ్స్ లాంటివి ఇక్కడ జరుగుతుంటేనే మనకి ఇంత రెస్పాన్స్ వస్తూ ఉన్నది. మనకి ఎందుకు వస్తున్నది? మనకి ఆంధ్రప్రదేశ్కి భౌగోళికంగా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఆ అడ్వాంటేజెస్ చాలా రాష్ట్రాలకి ఉండవు. ఏంటి ఇప్పుడు మీకు ఆర్డర్ ఆఫ్ ఇది సీక్వెన్స్ చెబితే, chandrababu నాయుడు అధికారంలోకి రాగానే ముందేం చేశాడు? శ్వేతపత్రాలు రిలీజ్ చేశాడు. అంటే ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయో చూపించాడు. ఆ తర్వాత పాలసీ డాక్యుమెంట్లు రిలీజ్ చేశాడు.
అవును.
ఈ పాలసీ డాక్యుమెంట్లు అన్నీ కూడా ఏంటి, మీరు వస్తే మేము పెట్టుబడి ఆహ్వానిస్తున్నాము, మా పాలసీ ఇది అని చెప్పడం. ఆ తర్వాత విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశాడు. మా విజన్ ఇది, మా ప్రయారిటీ ఇది, మేము 2047కి మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఈ సెక్టార్లకి మేము ప్రాధాన్యత ఇస్తున్నాము అని విజన్ డాక్యుమెంట్ ఇచ్చేశాడు. ఇంత పకడ్బందీగా పద్ధతి ప్రకారం చెప్పిన తర్వాత 4 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చింది, 4 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి.
అవును.
తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ప్రామిస్ ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అంటే నీకు ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలి? అటువంటిది 6 నెలల్లో రికార్డు స్థాయిలో పెట్టుబడులని ఆకర్షించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. That is Chandrababu's vision. ఇప్పుడు దావోస్ వెళ్ళిన తర్వాత ప్రతివాడు కూడా ఈ వైసీపీ సోషల్ మీడియాలో ఆయన అప్పుడు వెళ్ళాడు ఏం తెచ్చాడు, ఇప్పుడు వెళ్ళాడు ఏం తెచ్చాడు. ఇవాళ సాక్షిలో అయితే ఏవో కొన్ని కంపెనీల పేర్లు రాసి ఇవన్నీ ఏమైనాయి అని రాశాడు. నీకు వచ్చిన కంపెనీల పేర్లు రాస్తే నీ సాక్షి పేపర్ మొత్తం అన్ని పేజీలు అవే ఉంటాయి. వచ్చిన కంపెనీలు ఆ కంపెనీ ప్రొఫైల్ రాస్తే నీ సాక్షి పేపర్ మొత్తం అదే ఉంటుంది. ఉండాలి, అన్ని కంపెనీలు వచ్చినాయి. ఇక్కడికి వచ్చి నీకు ఒకటి చిన్నది నేను చెప్తా వెంకట్, IT కంపెనీలని వాళ్ళని ఆహ్వానించటానికి విశాఖపట్నంలో మిలీనియం టవర్స్ అని కట్టాడు chandrababu నాయుడు 2014-19లో ముఖ్యమంత్రిగా ఉండగా.
సార్.
నువ్వేం చేసావు జగన్? ఆ మిలీనియం టవర్స్ నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఎళ్ళగొట్టావా? అక్కడ మినిస్టర్ లోకేష్ ఆ రోజున ఆలోచించి పెద్ద కంపెనీలతో పాటు స్టార్టప్ కంపెనీలను కూడా పెట్టాలి అని ఇంక్యుబేషన్ హబ్ అని పెట్టాడు. నీకు అసలు అర్థం తెలుసా జగన్? ఇంక్యుబేషన్ హబ్ అంటే తెలుసా నీకు? ఈ జగన్ ఏమంటాడు, 2047 ఏదో అదేదో విజన్ చెప్తున్నాడు. ఈయనకి ఇప్పుడు 94, 84, 74 ఏళ్ళు, ఈయనట 2047 గురించి చెప్తున్నాడు అని అత్యంత అసహ్యంగా జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నీకేం తెలుసు అసలు విజన్ 2047 గురించి నీకేం తెలుసు? నీకేం తెలీదు. విజన్ 2047 chandrababu నాయుడు ఆయన జీవితం గురించి కాదు ఇచ్చింది, రాష్ట్ర భవిష్యత్తు గురించి. ఆ తేడా కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఎట్ట పరిపాలించావో నాకైతే అర్థం కావట్లా. విజన్ 2047 డాక్యుమెంట్ ఒకసారి చదువు, చదివితే నీకు క్లియర్ కట్గా తెలుస్తుంది రాష్ట్రం ఏంటి, రాష్ట్ర భవిష్యత్తు ఎట్లా ఉండాలి. నీకు 2047 డాక్యుమెంట్ గురించి నీకు తెలీదు, నీవు ఆ డాక్యుమెంట్ చదవలేవు, ఎందుకంటే అది ఇంగ్లీష్లో ఉంది, నువ్వు చదవలేవు. నీకు ఒక సింపుల్ టెక్నిక్ చెప్తా. అసలు 2047 అని ఆయన ఏదో పెట్టాడు, నాకు అదే అర్థం కావట్లేదు అని నువ్వు నీ సిమెంట్ కంపెనీ ఉంది కదా భారతీ సిమెంట్స్, ఆ సిమెంట్ కంపెనీకి వెళ్ళు. సిమెంట్ కంపెనీకి వెళ్ళి కూర్చొని అక్కడ ఎవరో ఉంటారు కదా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, ఎవరో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి ఎట్లా ప్లాన్ చేస్తారు అని అడుగు. నీ భారతీ సిమెంట్కి వెళ్ళు, వేరే కంపెనీకి వెళ్ళొద్దు నువ్వు. వాళ్ళు చెప్తారు.
డిమాండ్ ఎంత ఉంటుంది, దేశంలో రియల్ ఎస్టేట్ రంగం ఎటువైపు పోతున్నది, ఆ పోతున్న రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించి మనం సిమెంట్ ప్రొడక్షన్ ఎంత చేయాలి, ఇంత సిమెంట్ ప్రొడక్షన్ చేయాలంటే ఎంత రా మెటీరియల్ తెచ్చుకోవాలి, ఈ రా మెటీరియల్ తెచ్చుకోవాలంటే ఎక్కడెక్కడ ఎవరెవరిని అడగాలి, దానికి బడ్జెట్ ఎంత అవుతుంది, ఇది తెచ్చిన తర్వాత మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి అని నీ భారతీ సిమెంట్లోనే ఒక వింగ్ ఉంటుంది, వాళ్ళు ప్లానింగ్ వింగ్ ఉంటుంది, వాళ్ళు ప్లాన్ చేస్తారు. వెళ్ళి తెలుసుకో. వెళ్ళి తెలుసుకుంటే వాళ్ళ దగ్గర 5 సంవత్సరాల ప్లాన్ ఉంటుంది, 10 సంవత్సరాల ప్లాన్ ఉంటుంది. ఉండకపోతే ఆ కంపెనీ నడవదు. ఏ కంపెనీ అయినా, భారతీ సిమెంట్ అనే కాదు, ఏ కంపెనీ అయినా ప్లాన్ లేకపోతే నడవదు. ఆ ప్లాన్ నువ్వు ఒక కంపెనీకి, నీ కంపెనీకి ఎవరో ఆడిటర్ వేసి పెడతాడు, ఆడిటరు వాళ్ళు ఎవరో డైరెక్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసి పెడతారు. నీ కంపెనీకి నువ్వు వాడెవడో వేసి పెట్టాడు కదా, అట్లా chandrababu నాయుడు రాష్ట్రానికి వేసి పెట్టాడు ప్లాను. అది తెలుసుకో ఫస్ట్. 2047 అంటే అది మన ఎకానమీ ఎట్లా ఉండాలి, ఆ ఎకానమీలో మనం ఎంత కాంట్రిబ్యూట్ చేయాలి, మన వల్ల దేశానికి, మన రాష్ట్రం వల్ల దేశానికి ఎంత ఉపయోగం ఉండాలి, దేశం అడ్వాన్స్ అయితే మనం అందులో ఏ స్థానంలో ఉండాలి అనేది విజన్ డాక్యుమెంట్. ఇవన్నీ తెలుసుకోకుండా మాట్లాడి ఇప్పుడు దావోసు వెళ్ళారు వీళ్ళంతా ఒక పెద్ద బృందం వెళ్ళింది, వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ, వాళ్ళు పరిశ్రమలని అట్రాక్ట్ చేస్తారు, తీసుకొస్తారు. మా దగ్గర ఆల్రెడీ ఈ పరిశ్రమలు ఉన్నాయండి, ఈ పరిశ్రమల వాళ్ళని మీరు మాట్లాడుకోండి, వాళ్ళు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తేనే రండి అని చెప్తారు, ధైర్యంగా చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళు వీళ్ళతో మాట్లాడుకుంటే చాలా బాగుందండి, మేము కూడా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి దాష్టీకానికి బయటికి వెళ్తే మళ్ళీ గౌరవంగా పిలిచారండి, మేము వస్తున్నాం ఇక్కడ, మేము వచ్చేసాం ఆల్రెడీ, మేము ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో భాగస్వాములం అవుతున్నాం, మీరు కూడా రావచ్చు అని సాటి పారిశ్రామికవేత్తలే చెప్తారు.
ఓకే.
అది ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్. ఈ ప్రాసెస్ జరగటానికి దావోస్ మీటింగ్స్ చాలా ఉపకరిస్తాయి.
ఓకే.
అందుకని మనం దావోస్ మీటింగుని, దావోస్లో జరుగుతున్న పరిణామాలని ఎప్పటికప్పుడు మనం గమనించాల్సిన బాధ్యత మన మీద ఉంది. గమనిస్తే ఏమవుతుంది? ఎందుకు గమనించాలండి? ఎందుకు గమనించాలి అంటే ఏ సెక్టార్లో కొత్త కొత్త పరిశ్రమలు రాబోతున్నాయి అని తెలుసుకొని ఆ సెక్టార్కి సంబంధించిన నాలెడ్జ్ని, స్కిల్ని మన యూత్ కనుక డెవలప్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళక్కర్లా, రాష్ట్రం వదిలిపోవాల్సిన అవసరమే లేదు. రాష్ట్రంలోనే అబండెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగ కల్పన భారీ ఎత్తున జరుగుతున్నది. నేను చెప్పా కదా, ఇప్పటికే 4 లక్షల ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. Come on youth, come on join. కాకపోతే మీకు స్కిల్ ఉండాలి, ఆ స్కిల్ డెవలప్ చేసుకోవాలి. దానికోసం స్కిల్ ట్రైనింగ్స్ పెడుతున్నారు ఎక్కడికక్కడ. మీకు ఒక ఇంత చిన్న ఉదాహరణ చెప్తా. డ్రోన్ టెక్నాలజీ, డ్రోన్ టెక్నాలజీ అని chandrababu నాయుడు చెప్తున్నాడు కదా. ఈ రోజున డ్రోన్ టెక్నాలజీలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నున్నాయో ఒక్కసారి వెళ్ళి చూసిరండి. విపరీతంగా ట్రైనింగ్ ఇస్తున్నారు డ్రోన్ టెక్నాలజీ. ఆ డ్రోన్ టెక్నాలజీ వాడే ఒక స్కిల్, ఆ స్కిల్ తోటి కొన్ని వేల మంది మార్కెట్లోకి వస్తున్నారు, చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే చేయాలో ఆ పనులన్నీ చేసి అగ్రికల్చర్ని బూస్టప్ చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా డీప్ టెక్నాలజీ కానీ, గ్రీన్ ఎనర్జీ కానీ, ఇటువంటి కొత్త కొత్త పోకడలతోటి కొత్తగా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు. ఇప్పుడు పిఎం సూర్యఘర్ ప్రోగ్రాం ఉన్నది. పిఎం సూర్యఘర్ ప్రోగ్రామ్ని ప్రమోట్ చేయటానికి కొంత ట్రైనింగ్ ఇచ్చి కొంతమందిని, ఒక 100 మందికి ట్రైనింగ్ ఇచ్చారు. 100 మందికి ట్రైనింగ్ ఇచ్చి 3 నెలలు అయింది. ఈ రోజు వెళ్ళి చూడండి, వాళ్ళు 1000 మంది అయ్యారు. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇంట్లో కూర్చొని దాన్ని ప్రమోట్ చేయటం ద్వారా, దాన్ని ఎడ్యుకేట్ చేయటం ద్వారా, ప్రజల్ని అప్రమత్తం చేయడం ద్వారా, ఈ స్కీమ్ తీసుకుంటే మీకు ఇంత బెనిఫిట్ వస్తుందని చెప్పటం ద్వారా వాళ్ళు ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకుంటున్నారు, సొసైటీకి ఉపకారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి డైనమిక్స్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి అర్థం కావు, కానీ మీలాంటి యూత్ అర్థం చేసుకొని దీన్ని మరింత అడ్వాన్స్ స్టేజ్కి తీసుకెళ్ళాలి.
నిజంగా చాలా చక్కగా చెప్పారు సార్. ప్రపంచ ఆర్థిక సదస్సు అంటే ఏంటి, అక్కడ ఏ విధంగా కార్యకలాపాలు కొనసాగుతాయి, అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రాముఖ్యత ఏంటి, సామాన్యులు కూడా అర్థం విధంగా చక్కగా వివరించారు. Thank you sir, ధన్యవాదాలు.
నమస్కారం అండి.